Welcome to Slate School, Young Orators in the Spotlight.
అందరికీ జై హింద్. నా పేరు అల్వియా. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు కాకి మరియు నలుపు రంగు గురించి చెప్పబోతున్నాను. ముందుగా ఎవరైనా ఏమైనా అడిగి మీకు ఏ పక్షి అంటే ఇష్టం అంటే ఎన్నో పక్షుల పేర్లు చెప్తారు. నాకు ఈ చిలుక అంటే ఇష్టం, నాకు నెమలంటే ఇష్టం, కానీ కాకి పేరు మాత్రం మర్చిపోతారు. అలా ఎందుకు జరుగుతుంది? కాకిని ఎందుకు చులకనగా చూస్తున్నాం? కాకి నలుపు రంగులో ఉంటే ఏంది, దాని మనసు తెలుపు. కాకి ఎంతో విశిష్టమైన, ఎంతో శ్రేష్టమైన పక్షి. అది మన పరిసరాల్లో ఉన్న చెత్త చెదారాలను తిని శుభ్రంగా ఉంచుతుంది. ఒకవేళ ఆ కాకి ఆ పని చేయకపోతే, చిలుకలాగా పండ్లు తింటే ఆ చెత్త అలానే ఉండిపోతుంది. ఇంకా ఆ చెత్త వలన మనకు ఎన్నో భయంకరమైన రోగాలు వస్తాయి. కాకి ఎంతో మంచి పక్షి. మన బాధలో, మన కష్టాలలో కాకి వచ్చి మన క్షేమ సమాచారాన్ని అందుకుంటుంది. వేరే ఏ పక్షులు రావు, ఆ చిలుక రాదు, ఆ నెమలి రాదు, కేవలం కాకి మాత్రమే వస్తుంది. కానీ మాకంటే కాకంటే ఇష్టం లేదు. అలా ఎందుకు జరుగుతుంది? కాకి దాన్ని చిన్న చూపు చూడకూడదు. కాకిని ప్రేమించాలి, కాకిని గౌరవించాలి. కాకి లేకపోతే భూమిలో బ్రతకడం కష్టమైపోతుంది. ఇంకా నలుపు రంగుకి వస్తే అందరికీ ఎన్నో రంగులు ఇష్టం ఉంటాయి, కానీ నలుపు రంగును చులకనగా చూస్తారు. నలుపు, అయ్యయ్యో నాకు నలుపు వద్దు, నాకు ఇష్టం లేదు, నాకు ఈ రంగు కావాలి, నాకు ఆ రంగు కావాలి. అలా ఎందుకు జరుగుతుంది? నలుపు రంగు ఈ భూమిపై ఎంతో శ్రేష్టమైన రంగు. చెప్పడానికి ఆకాశం నలుపు, నీడ నలుపు, నరుల తలలు నలుపు, గగన బలం నలుపు, ఇంకా శివుని కంఠం నలుపు. అంతేకాక నీడ నలుపు, నీరు నలుపు, ఆఖరికి ఆ అంతరిక్షం కూడా నలుపు రంగులోనే ఉంటుంది. అంత గొప్ప రంగును ఎందుకు చులకనగా చూస్తున్నారు అనేదే నా ప్రశ్న. అది తప్పు. మనం కాకిని ఇంకా నలుపు రంగును ప్రేమించాలి. అప్పుడే మన ఆలోచన పెరుగుతుంది, ఇంకా మనం గొప్ప స్థాయికి ఎదగగలం. ఇంకా కాకిపై ఎన్నో జాతీయాలు ఉన్నాయి. కాకి బలగం, కాకి పిల్ల కాకికే ముద్దు. ఒకవేళ ఇంటి పక్కన ఎన్నో పిల్లలు వచ్చి అల్లరి చేస్తే కాకి గోల అని అంటాం. ఇంకా కాకి పిల్ల కాకికే ముద్దు అనేది ఒక గొప్ప జాతీయం. ఇంకా కాకిపై ఇంకా నలుపు రంగుపై ఎన్నో నినాదాలు ఉన్నాయి. కాకి రంగే నలుపు, కానీ దాని మనసు తెలుపు. కాకి కాక కాకి కేక, కాకి చూపు తెలివి తోపు. ఇంకా ఆఖరికి నలుపును నలపకు, గెలుపును ఆపకు, ఎందుకంటే నలుపే నీ గెలుపుకు తలుపు, నలుపే నీ గెలుపు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను కమలాకర్ గారిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.